హాయ్ అండి ఇవాళ మన వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలన్నది మీకు చూపిస్తాను ఈ వీడియోని చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి అప్పుడే మీకు నేను ఎలా చేశాను అన్నది మీకు అర్థమవుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఇంకెందుకండి ఆలస్యం రెండు వీడియోలోకి వెళ్దాం ఇప్పుడు మన ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఒక కిలో బాస్మతి తీసుకుంటున్నామండి దీన్ని శుభ్రంగా రెండుసార్లు కడిగేసి ఒక అరగంట లేదా గంటపాటు నానబెట్టుకుందాం ఇప్పుడు ఎసురు పెట్టుకున్నాం కదండి ఇందులో రా స్పైసెస్ వేసుకుందాం ఇందులోనే సాల్ట్ కూడా వేస్తాం ఇక్కడ రైస్ ఉడికించుకోవడానికి మీరు మామూలుగా రెండు గ్లాసులు రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నారనుకోండి ఇక్కడ ఆరు గ్లాసులు వాటర్ తీసుకోండి ఎందుకంటే అప్పుడు మనం రైస్ వారుస్తాం కాబట్టి ఆ రెండు గ్లాసులు వాటర్ ఎక్స్ట్రా ఉంటాయి కాబట్టి అప్పుడు తీసేస్తే రైస్ చక్కగా పొడి పొడిలు ఆడుతూ వచ్చిందండి ఇది అందరికీ తెలుసు కాకపోతే మనం మన బిర్యానీ వీడియోలో అడిగారండి ఎసరన్నీ పోసారా చెప్పలేదని అందుకనే చెప్తున్నాను ఇప్పుడు మూత పెట్టి మరిగించుకుందామండి ఈ వాటర్ మరిగేలోపు మనం ఆనియన్స్ క్యారెట్ క్యాప్సికం ఇవన్నీ కట్ చేసుకుందామండి బాగా మరుగుతున్నాయండి ఇప్పుడు రైస్ వేసుకుందాం మనం ఇందులో రైస్ ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిందండి ఇప్పుడు తీసి రైస్ను వాట్ చేసుకుందాం ఈ రైస్ని బాగా పూర్తిగా చల్లారిపోయేలాగా ఆరబెట్టుకుందాం అండి మన ఫ్రైడ్ రైస్కి రైస్ని బాయిల్ చేసుకొని ఇలా పూర్తిగా చల్లార్చి పక్కన పెట్టుకున్నామండి ఇప్పుడు మనం ఎగ్ మిక్చర్ని ప్రిపేర్ చేసుకో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నామండి ఇప్పుడు మన ఫ్రైడ్ రైస్కి డజన్ గుడ్లు తీసుకున్నానండి ఆయిల్ వేడైందండి ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం అండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ కూడా వేసుకుందాం అండి ఈ ఎగ్స్ని ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలండి ఇలా చక్కగా స్మాష్ అయ్యేటట్లు చూశారు కదా ఇప్పుడు మన ఎగ్ మిక్చర్ రెడీ అయిపోయిందండి దీన్ని తీసి పక్క పెట్టేసి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఇప్పుడు ఇంకొక అలాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నామండి ఆయిల్ వేడైందండి ఇప్పుడు మనం సన్నగా తరిగిన ఈ వెల్లుల్లి ముక్కల్ని కూడా వేసుకుందాం వెంటనే రెండు కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకోండి అలాగే సన్నగా తరిగిన ఈ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం మన వెల్లుల్లి పచ్చిమిర్చి వేగేయండి ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు సన్నగా తరిగిన క్యాప్సికం ముక్కల్ని కూడా వేసుకుందాం ఈ మొత్తాన్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్నామండి చేశారు కదండి రెండు నిమిషాలకి చక్కగా ఫ్రై అయినాయి అండి ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది ఇందులో ఒక అర స్పూను ధనియాల పొడి అలాగే ఒక అర టేబుల్ స్పూను చాట్ మసాలా అలాగే ఒక అర టేబుల్ స్పూను గరం మసాలా కూడా వేసుకొని ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్ను కూడా ఇందులో వేసేసుకొని ఈ మనం వేసిన ఈ మసాలాలన్నీ బాగా పట్టేంతవరకు ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ మరొకసారి ఫ్రై చేసుకోండి చూసారు కదా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించి చల్లార పెట్టుకున్న రైస్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని ఇందులో వేసుకున్న తర్వాత మనం ఎంత వీలైతే అంత బాగా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకోవాలండి అప్పుడే మనం వేసిన ఆ మసాలాలన్నీ బాగా మన రైస్కి పడతాయండి లేదంటే కనుక స్టవ్ని సిమ్లో పెడితే అసలు ఆ మసాలాలు అనేవి రైస్కి పట్టవండి హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసామంటే కలుపుకుంటూ చక్కగా ఆ రైస్కి ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టేసి మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది అద్భుతమైన రుచిగా వస్తుందండి చాలా అంటే చాలా బాగుంటుంది ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా పుదీనా మంచి ఫ్లేవర్ వస్తుందండి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలుపుకొని చివరిగా స్ప్రింగ్ ఆనియన్స్తో గార్నిష్ చేసుకుంటే మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే అద్భుతంగా వచ్చిందండి మనం వేసిన వెజిటబుల్స్ ఆ ఎగ్ మిక్స్డు మంచి టేస్ట్ వచ్చిందండి అవన్నీ బాగా చక్కగా ఫ్రై అయ్యి మనం వేసిన పెప్పరు మంచి స్పైసీనెస్ తీసుకొచ్చింది మనం ఈ రైస్ బాయిల్ చేసినప్పుడు రా రా స్పైసెస్ వేసాం కదా దాని ఫ్లేవరు చక్కగా ఉందండి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది మీరు కూడా నేను చేసిన విధంగా చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాం థ్యాంక్ యూ అల్ హాయ్ అండి ఇవాళ మన వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను రోడ్డు సైడ్ బండి మీద ఏ విధంగా అయితే ప్రిపేర్ చేస్తారో ఈ వీడియోలు నేను అలాగే మీకు చూపిస్తున్నాను మీకు అస్సలు టైం లేనప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో టక్మని చేసుకునేలాగా ఈ రెసిపీ అయితే చేసి చూపిస్తాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఇంకెందుకండి ఆలస్యం రెండు వీడియోలోకి వెళ్ళి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేద్దాం ఇప్పుడు మన ఫ్రైడ్ రైస్కి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నామండి నేనైతే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను దానికి నాలుగు గుడ్లు తీసుకున్నాను అనమాట వీటిని ఇలా మొత్తం కలిపేలాగా బీట్ చేసుకుందాం బీట్ చేసుకున్నాం కదండి ఇప్పుడు ఈ ఎగ్స్ ని వేసేసుకుందాం ఇప్పుడు వీటిని చిన్న ముక్కలు కాకుండా పెద్ద పెద్ద ముక్కలుగానే ఉండాలన్నమాట ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదండీ ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిపాయ ఇలా చిన్నగా తరిగేసి వేసుకుందాం అలాగే కొద్దిగా క్యారెట్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా పుదీనా స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటన్నిటినీ మెత్తబడేంత వరకు వేపుకుందాం మీరు ఇంకా ఉంటే బీన్స్ ఇలాంటి వెజిటబుల్స్ క్యాప్సికమ్ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు అన్నమాట రెండు నిమిషాలు ఇలాగా ఉల్లిపాయ క్యారెట్ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ మెత్తబడేంతవరకు వేపుకున్నాం కదా ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రైస్ని కూడా వేసేసుకున్నాం ఇప్పుడు ఒక టీ స్పూను గరం మసాలా ఒక టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి అలాగే ఒక టీ స్పూను కారం కొద్దిగా గ్రీన్ చిల్లీ సాస్ కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ అలాగే కొద్ది కొద్దిగంటే కొద్దిగా బ్లాక్ సోయా సాస్ ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం ఇప్పుడు వీటన్నిటిని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని స్పీడ్గా టాస్ చేసుకోవాలన్నమాట ఎంత స్పీడ్గా టాస్ చేయాలంటే అంత స్పీడ్గా టాస్ చేసుకోవాలి అప్పుడే మన ఫ్రైడ్ రైస్ మంచి టేస్ట్ వస్తుంది ఈ సాసులన్నీ రైస్కు పట్టేసి ఎంత ఎక్సలెంట్ అంటే అంత ఎక్సలెంట్గా వస్తుంది అనమాట చూశారు కదా మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది వెరీ సింపుల్ అంటే సింపుల్గా చేసేసాం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాం మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అస్సలు ఎమ్మ టేస్ట్ ఉందండి పిల్లలైతే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు హండ్రెడ్ పర్సెంట్ లంచ్ బాక్స్ రెసిపీ మీరు కష్టపడకుండా అస్సలు టైం లేనప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో రైస్ బాయిల్ చేసి పెట్టుకుంటే ఐదు నిమిషాల్లో రెసిపీ చేసేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయొచ్చు నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ఓకే థ్యాంక్